హాయ్ అండి, ఈరోజు పూర్ణాలు చేస్తున్నాను. పిల్లల స్నాక్స్ కావాలంటే మినప్పిండి అండి. మినప్పిండి కొంచెం బియ్యం పోసి పట్టుకున్నాను. ఇది కేజీ అండి. కావాలంటే ఇంకొంచెం ఎక్కువ పోసుకోవచ్చు. అల్లం మట్టుకండి కొంచెం లైట్గా బెల్లం వేసుకొని పట్టుకోవాలి. మినపప్పు కొంచెం ఎగుటు ఎగుటుగా ఉంటుంది కాబట్టి బాగుంటాయి. శనగపిండి అండి కేజీన్నర, బెల్లం కిలో అండి. యాలకులు నేను పూర్ణాలు చేస్తున్నాను చూడండి. శనగపప్పు మట్టుకి ఇలా పొడి పొడిలాడాలండి. పొడి పొడిలాడేటట్టు ఉంటేనే బాగుంటుంది. దీన్ని ఇప్పుడు నేను మిక్సీ పడతాను. మిక్సీ పట్టి బెల్లం పాకం కలిపి ఉండలు చేస్తా అండి. బెల్లం పాకం అయింది. ఇప్పుడు యాలకులు వేస్తున్నాను. ఇలా మిక్సీ పట్టుకోవాలండి. పిండి మిక్సీలో ఏం లేవదు, ఎందుకంటే శనగపిండి తడి ఉంటుంది కదా, అందుకని ఇది లేవదు, బియ్యం పిండి లెక్క లేవదు. ఇగో ఇలా పట్టుకోవాలి మెత్తగా. మెత్తగా అంటే మంచిగా ఇంకా మెత్తగా. ఇగో ఇలా ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకుని బెల్లం పాకంలో పోసి ఉండలు పిసికితే బాగుంటుంది. పిండి ఇలా పొడి పొడిలాడేటట్టు పట్టుకోవాలి. పట్టుకొని ఇలా కలుపుకోవాలి. శనగపిండి అండి బెల్లం పాకంలో పోస్తున్నాను. కొంచెం పిండి పోస్తాను. ఇలా సరిపోయేంత కలుపుకోవాలి. కొలతలు ఖచ్చితంగా ఉన్నాయి.
ఇలా ఉండొస్తాయి. నూనెలో ముంచి వేసేటప్పుడు చూపిస్తా అండి. మేము పోతపిండిలో పోసి వేసేటప్పుడు చూపిస్తా మళ్ళీ. ఇగో ఇలా ఉండొస్తుంది చూడండి, ఎంత బాగా ఉండొచ్చిందో. పెట్టుకున్నా అండి, వేడైంది చూడండి. పూర్ణాలు వేస్తున్నాను. పోతపిండిలో ఫస్ట్ ఒక 4 వేసుకొని వేస్తాను. మంచిగా వేయాలండి, పోతపిండి మంచిగా ఉండాలి, లేకుంటే పూర్ణాలు చాలా జాగ్రత్తగా చేయాలి. ఇగో నేను వేస్తున్నా చూడండి పూర్ణాలు. ఇలా వేయాలి. పోతపిండి మరీ ఉంటే బాగుండవు. పూర్ణాలంటే ఇష్టపడిన వాళ్ళంటూ ఉండరండి. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మినప్పిండి అండి, మా ఇంట్లో పండిన మినువులతోటి మినపప్పుతోటి చేశాను. అందుకనే కొంచెం కలర్ వైట్గా అవుపడట్లేదు. మినపగుండ్లు అయితే వైట్గా అవుపడతాయి. ఇలా జారిడవాలి. ఇప్పుడు తిరగేసుకుందాం వాటిని.
చూడండి ఎంత బాగా వచ్చాయో.